Hi friends, welcome back to my channel. ముందుగా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు. అయితే భోగి పండుగ గురించి నాకు తెలిసినవి, అలాగే మనందరికీ తెలిసినవి మరొకసారి గుర్తు చేసుకుందాము. అసలు భోగి పండుగ ఎందుకు చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు అనేది ఈ వీడియోలో చూద్దాం. భోగి అనే మాట బుగ్ అనే సంస్కృత పదం నుండి వచ్చిందని చరిత్ర చెప్తుంది. భోగం అంటే సుఖం, అనుభవం, పవిత్రం, శుభం. శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమైపోయి భోగాన్ని పొందిందని పురాణాలు చెప్తున్నాయి. అందుకు సంకేతంగా ఈ రోజును భోగి అంటారు. ఈ రోజున ఆలయంలో గోదాదేవి రంగనాయకుల కళ్యాణం వైభవోపేతంగా చేస్తారు. శ్రీ మహావిష్ణువు వామనుడిగా వచ్చి బలిని అణిచివేసి భో అణిచివేసింది భోగినాడే. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోవులను గోపాలకులను రక్షించింది కూడా భోగినాడే. పరమేశ్వరుడు రైతుల కోసము నందిని భూమికి పంపింది కూడా ఈ భోగి రోజునే. ఇన్నిటి వలన ఈ భోగి అనేది చాలా పవిత్ర దినంగా భావిస్తాం. సంక్రాంతి మనకు చాలా పెద్ద పండుగ, నాలుగు రోజుల పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. సంక్రాంతికి ముందు రోజు దక్షిణాయనంలో చివరి రోజు కూడా ఈ భోగి. భోగినాడు తెల్లవారక ముందే లేచి ముందుగా చలిమంటలు వేసుకుంటారు. ఈ భోగి మంటలకున్న ప్రాశస్త్యం అంతా ఇంతా కాదు. దీని ప్రథమ ప్రధాన ప్రయోజనము ఆరోగ్య సిద్ధి. ఈ మంటల్లో కట్టెలు, పిడకలు, పాత వస్తువులు, పాత చెక్క వస్తువులు వేస్తారు. అంతేనా? పాత చీపురులు, పాత చేటలు వేసి అరిష్టాలను కూడా పోగొట్టుకుంటారు. ఇక్కడ మనం ఒక అంతరార్థాన్ని గ్రహించాలి. మనలోని మాలిన్యాన్ని మంటల్లో కాల్చివేసి మనస్సును నిర్మలంగా ఉంచుకుని సర్వదా సత్ప్రవర్తనను అలవరుచుకోవాలి అనేది ఈ చలిమంటల్లో పరమార్థం. అదే ఈ చలిమంటల్లో ఇమిడి ఉన్న సందేశం కూడా. రావి, మామిడి, మేడి, వేప, చింత చెట్లు, కలపను ఈ మంటల్లో కూడా వేస్తారు. ఇవన్నీ కూడా ఔషధ వృక్షాలు కదా. వాటితో కలిసి గాలి ఔషధాయుతంగా అవుతుందన్నమాట. ఆ గాలిని పీల్చిన మనకు అన్ని ఔషధాలు అంది ఆరోగ్యం చేకూరుతుంది. పిడకలు కాలడం వలన గాలి శుద్ధవుతుంది, సూక్ష్మ క్రిములు నశిస్తాయి. దీని నుండి వచ్చే పొగ మనకు రోగాలు రాకుండా కాపాడుతుంది. ముఖ్యంగా శ్వాసకోశ రోగాలు అంటకుండా రక్షిస్తుంది. అంతేకాదు, ఈ కాలం చలికాలం కదా, ఒక రకంగా సంధికాలం. ఆ సమయంలో ఉనికించే చలి ఉంటుంది. ఆ చలిని తట్టుకోవడానికి శరీరాన్ని వెచ్చగా కాచుకోవడానికి ఈ భోగి మంటలు వేసుకుంటారు. అటు అగ్నిదేవుణ్ణి ఇటు వాయుదేవుణ్ణి కూడా ఆరాధించినట్లు అవుతుంది. ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఈ మంటల్లో చలి కాచుకుంటారు. ఇది ఐక్యమత్యానికి అలవాలం.
తెల్లవారాక తలంటుకుని కొత్త బట్టలు కట్టుకుని పూజ చేసుకుని పండుగ చేసుకుంటారు. చిన్నపిల్లలకు భోగిపళ్ళు తల మీద పోసి ఆశీర్వదిస్తారు. రేగుపళ్ళు, శనగలు, పూలు, నాణాలు కలిపి పోస్తారు. ఇది ఆయురారోగ్యాలకే. నిజానికి మన పండుగలన్నీ కాలానికి అనుగుణంగా ఆరోగ్యాన్ని అందించడానికే పెట్టారు. ఏ పండుగైనా ఆ ఋతువుకు సంబంధించే ఉంటుంది. ఈ చలికాలంలోనే రేగుపళ్ళు వస్తాయి. అవి చిన్నవారి తలకు తగిలితే ఆరోగ్యం, అందుకే తల మీద పోస్తారు. పిల్లలకు దిష్టి తగలకుండా బాలారిష్టాలు తొలగి ఆయురారోగ్యాలు ఉంటాయని అదొక నమ్మకం. ఒకవైపు ఆనందం, మరోవైపు ఆరోగ్యం, ఇంకోవైపు ఆశీర్వాదం. ఈనాడు పిల్లలకు అందే ఆశీస్సులు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆశీస్సులుగానే భావిస్తుంటారు. సాయంకాలం బొమ్మల కొలువు పెట్టుకుంటారు. బొమ్మల కొలువులో అనేక వరుసల్లో దేవతామూర్తులను, వనజీవుల బొమ్మలను, పుష్పగుచ్చాలను, ఇలా మరెన్నో రకాల బొమ్మలను అమరుస్తుంటారు. పేరంటాలను పిలిచి వాయనాలిచ్చి అందరూ కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. ముత్తైదుకు వాయనం ఇస్తే ప్రత్యక్షంగా గౌరీమాతను పూజించినట్లే. దీనివలన మన ఇంటికి కొత్త కళ, శోభ కలుగుతుంది. అందం రెట్టింపవడమే కాదు, దిష్టి కూడా పోతుంది. బొమ్మల కొలువును తీర్చాక హారతిస్తారు. చిన్నపిల్లల చేత, కన్నెపిల్లల చేత బొమ్మల కొలువును పెట్టిస్తారు. అంతేకాదు, హరినామ స్మరణ చేస్తూ హరిదాసులు వీధి వీధి తిరిగి ధాన్యాలు కానుకలతో తృప్తి చెందుతారు. హరిదాసులకు చేసే దానం శ్రీహరి ఆనందిస్తాడని నమ్మకం. మానవ సేవే మాధవ సేవ కదా. ఎద్దులను నందీశ్వరునిగా భావిస్తూ మనోహరంగా అలంకరించి ఇంటింటికి తిప్పి బసవనుల చేత ఆడించి బట్టలు, పశుగ్రాసము, ధాన్యాలు, బహుమతులు గ్రహిస్తుంటారు. ఈనాడు హరిదాసులకు, గంగిరెద్దులకు వారికి చేసే దాన ధర్మాల పుణ్యం ఎప్పటికైనా ఉంటుందని, తర్వాత తరాల వారికి లభిస్తుందని పెద్దల మాట. పెద్దల మాట పెరుగన్న మూట అంటారు కదా, అంటే చలువ చేస్తుంది అని వాళ్ళ మాట.